హాయ్ అండి, welcome to Chamki world. ఈరోజు వచ్చేసి చాలా టేస్టీగా వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరెన్నో రుచికరమైన వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ అయితే కలుగుతుంది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. హాఫ్ కేజీ వంకాయలను వాటర్లో వేసి రెండు పచ్చిమిర్చీలను అలాగే ఒక ఉల్లిపాయను తొక్క తీసి వేసుకున్నానండి నేను. వాటిని ఈ వాటర్లో శుభ్రంగా కడిగి వీటిని కట్ చేసుకోవాలి. మరొక గిన్నెలో వాటర్ పోసి ఉప్పు వేసుకుని పక్కన పెట్టుకోవాలండి, కట్ చేసిన వంకాయ ముక్కలు వేసుకోవడానికి. ఒక పెద్ద ఉల్లిపాయను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చీలను కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పుచ్చులు ఏమన్నా ఉన్నాయో లేవో అని చూసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకోవటం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వకోకుండా ఉండిద్ది, లేకపోతే త్వరగా నల్లగా అయితే అయిపోతాయి. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ వంకాయలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. వాటర్లో వేసి ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటున్నానండి నేను ఇక్కడ వచ్చేసి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలను పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తరువాత పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టును వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఫ్రై అయిన తరువాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను ఇలా వేసి ఆయిల్లో బాగా కలుపుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయ ముక్కలో వాటర్ పోయేంత వరకు ఇలా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూసారా, నాకు కొంచెం తగ్గినట్టుందని ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత అయితే తింటారో అంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ మొత్తం వంకాయ ముక్కలకు పట్టేలాగా మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత చూసారా, ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు అడుగు అంటుకోకుండా మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కు తగ్గట్టు కారమును యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ కారమును అయితే యాడ్ చేస్తున్నాను. మీరు తినే మంటను బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ కారం మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూసారా? చూడండి, వంకాయ కర్రీ చాలా చక్కగా ఉడికిపోయింది. ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి వంకాయ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పైన కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా స్టైల్లో ఎలా చేయాలో చూపించాను. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.